అలాంటి పరిస్థితుల్లో జీవనానికి కావాల్సినంత సరిపడా సంపాదించుకుంటే చాలు, కానీ 7 తరాలకు సరిపడా సంపాదించి బతకాల్సిన అవసరం లేదనేది కూడా మనం మనల్ని మార్పు చెందాలి.
ఇటు తిరిగి ఆయన
కానీ
బ్రహ్మదేవుడు కదా.
ఒకటే గుర్తుపెట్టుకో, నీ ఒకటే గుర్తుపెట్టుకో, ఈ కలియుగంలో ఎవణ్ణి ప్రశాంతంగా కలిపురుషుడు ఉంచనీయుడు.
ఆయన మార్పు చెందితే ఏమైంది?
లే లే పో.
మరి అలాంటప్పుడు తెలిసినప్పుడు
రండి రండి రామారావు గారు రండి.
ప్రసాదం రండి, ప్రసాదం తీసుకోండి రండి.
అదే ఎవరిని ఖాళీగా ఉంచినట్టు మళ్ళీ వెనక తడుతుంటాడు. లే పో అన్నోడి పార్సిల్ కట్టు పో, డబ్బులు వస్తాయి పో, టెంట్ పో, నువ్వు పార్సిల్ అది పట్లం కట్టు పో, డబ్బులు వస్తాయి.
రామారావు ప్రసాదం
అది మనం చేసుకుంది కాదు, మన మైండ్ మారదు, మారనీడు కలిపురుషుడు. కొడుతుంటాడు దమ్మా దమ్మా లేరా లే, డబ్బురా డబ్బు
నేనేమంటానంటే
అదే మమ్మల్ని కొట్టలేదన్నా
అని. ఎవడు ఉండాలి.
ఆరోగ్యం అనేది కనుక ఉంటే ఇవన్నీ మనం కట్టుకొని ముందు తీసుకోవాలో దాచిపెట్టాలో చెయ్యాలన్నా నడకందాలుగా నడకుండా అంటే ఆరోగ్యం ఉండాలి.
అవును అంతే.
ఆరోగ్యం ఉండాలంటే మంచి మనసు
ఇది ఫస్ట్. అరే
మంచి
ఉంటే మంచి ఆహారం తీసుకుంటే
నువ్వు చెప్పింది ఫస్ట్.
మంచి ఆహారం తీసుకోవాలి.
మంచి ఆరోగ్యం వచ్చుద్ది.
అవును,
నువ్వు చెప్పింది ఇప్పుడు నువ్వు చెప్పింది
ఆ తర్వాత డబ్బుని ఎట్ట కావాలంటే ఉపయోగించచ్చు. కేవలం డబ్బు అనుకున్నా లేదు.
ఆరోగ్యంగా యాక్టివ్గా ఉండి డబ్బులు సంపాదించడం ఏముంది, ఈజీ కదా.
ఫస్ట్ అది. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి. డబ్బు ఎవడైనా ఇస్తారు కానీ ఆరోగ్యం ఎవడు ఇవ్వడు కాబట్టి మంచిదే.
ఇప్పుడు ఎప్పటి నుంచో మనం పుట్టక నుంచి ఆరోగ్యం మహాభాగ్యం,
కానీ ఆ
యాజనిచ్చేది
ఆరోగ్యం
రియలైజేషన్ అందరిలో రావట్లేదు.
ఎంతమంది చెప్పు.
మహాభాగ్యం అంటున్నారు. కానీ మనకు సంబంధించి మనం ఎవరు దానికి ప్రయత్నం చెయ్యరు.
కేర్ తీసుకో. అవును అవును,
మన ఆరోగ్యానికి సంబంధించి మనం ఎవరు ప్రయత్నం చెయ్యం. చెప్పేటప్పుడు మటుకు వాస్తవేనండి, కరెక్టేనండి అందరూ చెప్తుంటారు.
చేయమనే నేను బ్రహ్మాండంగా చెబుతాం. అవును
వింటాము ఇన్ని వరకు
కానీ దాంట్లో అవలంబించేవాడు మాత్రం నెంబర్స్లో 1 2 3 ఉంటది, కానీ వందల పదుల్లో కూడా ఉండదు.
అంతే.
అది ఆ పరిస్థితి.
అయిపోయింది మళ్ళీ
<laughs> అభిప్రాయం.
ఏదో మొత్తం మిక్స్ చేసి పెడతాలే.
మనము వస్తువులకి, బళ్ళకి, బంగారానికి ఇచ్చిన వాల్యూ మనం ఆరోగ్యానికి ఏమో.
అవునవును. నువ్వు అక్కడ దాకా శిరీష, అక్కడ దాకా దేనికి? ఎవడన్నా వస్తే వాడితో 2 గంటల సేపు బతకని కొడతాం. అదే 2 గంటల సేపు మన ఆరోగ్యానికి టైం స్పెండ్ చేసి నాకు ఎక్కడ కుదురుతుందండి, నిద్ర లేచిన నా పనులండి, అస్సలు నా వల్ల ఏ పనే కాదండి అని అంటాం.
కేటాయించమంటే బిజీ అండి నేను,
కానీ వీడు హాయిగా జీవిస్తాడు, డాక్టర్ దగ్గరికి పోకుండా జీవించగలుగుతాడు, దానికి వెచ్చించాడు టైం.
టైం లేదు. ఒక అర్ధ గంట వాకింగ్ చేయమంటే టైం లేదు.
అవును.
అసలు ఎక్కడ కుదురుద్దండి నాకు నిద్ర లేచి రాత్రి.
చెప్పి మంచి.